నా పేరు నేతల రమేష్ బాబు, దళిత బహుజన నాయకుడిని. కామరకోట మండలం తడికలపూడి గ్రామానికి చెందినటువంటి ఒక ఎస్సీ మహిళ అయిన శ్రీమతి కొణిదెల విజయ కొణిదెల విజయమ్మకు చెందినటువంటి ఐదు ఎకరాల పద్నాలుగు సెంట్లు వ్యవసాయ భూమిని ఎస్ఐన్ ల్యాండ్ని తడికలపూడి గ్రామానికి చెందినటువంటి యాళ్ల రంగారావు కాపు కులానికి చెందినటువంటి అతను, అలాగే కోరాకుల శ్రీనివాసరావు బీసీ కులానికి చెందినటువంటి అతను ఈ ఐదు ఎకరాల పద్నాలుగు సెంటుల్ని కబ్జా చేశారు. వాళ్ళల్లో రంగారావు అనే అతను ఆనాటికి మన సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అతను. అలాగే ఈ రంగారావు అనే అతనికేమో పది ఎకరాల పైగా భూమి ఉంది. కూరాకుల శ్రీనివాసరావుకి అతను అతని కుటుంబ సభ్యుల పేరున ఇరవై ఎకరాల వరకు భూమి ఉంది. అయినా కూడా ప్రభుత్వ అధికారులు నిమ్మక నీరెత్తినట్లు కూర్చొని ఒక ఎస్సీ మహిళకు చెందినటువంటి అసైన్ ల్యాండ్ని కబ్జా చేస్తే గత ఇరవై ఐదు సంవత్సరాలుగా న్యాయం చేయకుండా ప్రభుత్వ అధికారుల చుట్టూ తిప్పుకోవడం చాలా దారుణాతి దారుణమైన విషయం. అలాగే రెండు వేల పదహారు నుంచి జాయింట్ కలెక్టర్ గారు కోర్టులో పెండింగ్లో ఉండగా అది ఎవరికి చెందాలనే ల్యాండ్ ఇంకా డిసైడ్ అవ్వకముందే అక్కడ లోకల్ విఆర్ఓ, ఆర్ఐ, ఎంఆర్ఓ గారు వాళ్ళ యొక్క ఆర్థిక ప్రలోభాలకు లొంగి వీమ పేర నుంచి తప్పించి వాళ్ళకి ఆన్లైన్ చేయటం అనేది చాలా తీవ్రమైనటువంటి ఒక నేరం. దీన్ని ప్రభుత్వ అధికారులు దీనిపై దృష్టి ఉంచి తక్షణమే న్యాయ విచారణ జరిపించి కలెక్టర్ గారు ఈ విషయంలో జోక్యం చేసుకొని ఆ ఎంఆర్ఓపై, ఆర్ఐపై, విఆర్ఓపై తగు చర్యలు తీసుకొని ఆ భూ కబ్జా చేసిన ఇద్దరి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేసి బాధిత మహిళ కుటుంబానికి పూర్తి స్థాయిలో న్యాయం జరిపించి ఆ భూమి ఆమెకి ఇప్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు కాపుదాస్ రవికుమార్, దళిత ప్రజా సమితి వ్యవస్థాపక అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నాం. ఈ రోజున ఏలూరు జిల్లా కామరకోట మండలం తడికలపూడి గ్రామానికి చెందినటువంటి కొణిదెల విజయమ్మ తనకు చెందినటువంటి ఐదు ఎకరాల పద్నాలుగు సెంట్ల భూమిని మరి అదే గ్రామానికి చెందినటువంటి భూస్వాములు, అందులో ఒకరు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్, మరి వారు ఆక్ర ఆక్రమించి ఈమె మీద దౌర్జన్యం చేసి పొలంలో నుంచి వెళ్ళగొట్టినందుకు రెండు వే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుంచి కూడా ఆవిడ ఎంఆర్ఓ గారికి, ఆర్ఐ గారికి, విఆర్ఓల దగ్గరికి, అలాగే ఆర్డీఓ దగ్గరికి, అలాగే జిల్లా జాయింట్ కలెక్టర్ గారి దగ్గరికి మరి తిరిగి ఆవిడ కాళ్ళు అరిగిపోయినాయి. కానీ ఆవిడకు మాత్రం ఇప్పటివరకు ఎటువంటి న్యాయం జ జరగలేదు. అంటే దళితులకు ఇచ్చినటువంటి భూములని మరి ఆక్రమణదారులు ఆక్రమించుకుంటూ ఉంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి వత్తసు పలుకుతూ వారిని ఆన్లైన్లో చేర్చి ఈ విధమైనటువంటి అన్యాయం చేయడం అనేది ఎంతవరకు సబబు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ప్రాముఖ్యంగా ప్రభుత్వానికి మేము విన్నవించుకునేది కూడా ఇంకోటి ఏంటంటే, ఈ యొక్క ఏదైతే ఆన్లైన్ చేసినటువంటి లాగిన్స్ ఉన్నాయో ఇవి ఆర్ఐ చేతిలోనూ ఎంఆర్ఓ చేతిలో ఉండటం వల్ల వారు ఆ భూ కబ్జాదారులు ఏదైతే మరి ధనాన్ని చూపించి వారి యొక్క చేతుల మీదుగా వారు ఆన్లైన్ చేయించుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ఎంఆర్ఓ చేతిలో నుంచి అలాగే ఆర్ఐ చేతుల్లో నుంచి ఈ యొక్క ఆన్లైన్ లాగిన్ అనేది తీసివేసి పూర్తి స్థాయిగా ఆర్డీఓ చేతిలో నుంచి పెట్టి న్యాయం జరిగించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి ఈరోజు ప్రాముఖ్యంగా మరి విజయమ్మకు ఆ యొక్క రికార్డులన్నీ కూడా పరిశీలించి సత్వరమే న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్.
అందరికీ జై భీమ్. నా పేరు విజయ్ అరికపాటి. కొణిదెల విజయమ్మ గారి పొలాన్ని అక్రమంగా కబ్జా చేసి ఏదైతే తన భర్తకి రెండు కాళ్ళు యాక్సిడెంట్లో యాక్సిడెంట్ అవడం వల్ల ఆవిడ వేరే గ్రామం నుండి ట్రీట్మెంట్ కోసం వెళ్ళిన సమయంలో అక్రమంగా ఆమె భూమిని కబ్జా చేసి అక్కడ ఉన్న రెవెన్యూ అధికారులు అక్కడ స్థానిక పార్టీ నాయకుల ముసుగులో ఈరోజు ఆవిడ భూమిని కబ్జా చేయడం జరిగింది. కొన్ని సంవత్సరాల నుంచి ఆవిడ రెవెన్యూ అధికారుల చుట్టూ, కలెక్టరేట్ల చుట్టూ తిరిగినా సరే ఆవిడకి ఎటువంటి న్యాయం చేయట్లేదు. కేవలం దళిత మహిళ అనే ఒక కారణంతో ఆవిడ భూమిని ఈరోజు కబ్జా చేసి చేయడం జరిగింది. ఎందుకంటే ఈ భారతదేశంలో దళితులకి ఎక్కడ న్యాయం జరగట్లేదు. ఏదో ప్రభు ప్రభుత్వం ఇచ్చిన భూమిని సాగు చేసుకుని ఆర్థికంగా మరి ఇలా వాళ్ళు లబ్ధి పొందే లబ్ధి పొందే పరిస్థితిని కూడా తీసేసి ఈరోజు రెవెన్యూ అధికారులు ధనదాహంతో ఈరోజు ఆవిడని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈ రోజున్న ప్రభుత్వం కూడా స్పందించి అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ కలెక్టర్ గారు స్పందించి ఆవిడకి న్యాయం చేసే విధంగా ప్రభుత్వాలు ముందుకు రావాలని కోరుతున్నాం. దాని మీద సమగ్ర విచారణ జరిపించాలని చెప్పి దళిత సమాజాల దగ్గర డిమాండ్ చేస్తున్నాం. ఆవిడకి న్యాయం జరిగిన పక్షంలో మేము ధర్నాకి మరియు ఇక్కడ నిరాహార దీక్ష కూడా కూర్చున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
నా పేరు కొణిదెల విజయ అండి. మాది తడికలపూడి అండి. నాకు గవర్నమెంట్ వారు ఐదు ఎకరాలు పద్నాలుగు సెంట్ల భూమి ఇచ్చారండి. అక్కడ మేము మొక్కలు, జీడి మొక్కలు అవి పెట్టుకుంటున్న పెట్టుకున్నామండి. పెట్టుకున్న తర్వాత మేము నా భర్తకి కొంతకాలం అయిన తర్వాత ఆయన కాలు యాక్సిడెంట్ అయిందండి. కాళ్ళు రెండు దెబ్బతినేసి వేరే ఊరు వచ్చి ఆయనకి ట్రీట్మెంట్ చేయించడానికి వచ్చామండి. వచ్చిన తర్వాత తర్వాత మళ్ళీ ఈ పక్కనే కూరాకుల గడ్డియ తన కొడుకు శ్రీనివాస్ అండి. తర్వాత వాళ్ళ రంగారావు పోస్ట్ మ్యాన్ పోస్ట్ ఆఫీస్లో చేస్తారండి. వీళ్ళిద్దరూ కలిసి ఐదు ఎకరాల భూమిని వాళ్ళు ఆక్రమించేసుకున్నారండి. ఆక్రమించేసుకున్న తర్వాత నేను వెళ్ళి నా భూమిని ఈ రకంగా చేశారంటే నన్ను కొట్టడానికి వచ్చారండి. నా భూమి నాకు వదిలేయండి అని అంటే కొట్టడానికి వచ్చారండి. ఈ విషయాన్ని నేను ఊళ్ళో పెద్దలకి చెప్పానండి. పెద్దలకి, ప్రెసిడెంట్ గారికి, ఎంపీటీసీకి అందరికీ చెప్తే చాలా కాలం తిరిగాను, వాళ్ళు ఏం చేయలేకపోయారు. ఎంఆర్ఓ గారికి వెళ్ళి చెప్పమన్నారండి. ఎంఆర్ఓ గారికి వెళ్ళి చెప్పానండి. ఎంతో కాలం ఆయన చుట్టూ తిరిగానండి. అక్కడ నుంచి ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళానండి. మళ్ళీ ఆయన దగ్గర తిరిగానండి కొంతకాలం. తర్వాత రెండు వేల పదహారులోనేమో జాయింట్ కలెక్టర్ గారు కోర్టులో వేసానండి. ఆ కోర్టు అది ముగ్గురు జాయింట్ కలెక్టర్లు అయిపోయారండి. నాకు ఎటువంటి న్యాయం జరగలేదండి.
మీకు ఎటువంటి న్యాయం కోరుకుంటున్నారు?
నా భూమి నాకు ఇచ్చేయాలండి. నా భూమి నాకు అప్పచెప్పాలండి. నేను అదే కోరుకుంటున్నానండి. నాకు ఏమీ లేదండి, ఆధారం ఏమీ లేదు. పెన్షన్ డబ్బులతో మా నా భర్తకు వచ్చే నాలుగు వేలు పెన్షన్తో బతుకుతున్నామండి. నాకు ఎటువంటి ఎక్కడ కూడా భూమి లేదు, ఏమీ లేదండి. నా భూమి నాకు ఇప్పించి నాకు న్యాయం చేయమనండి.